విజయవాడలో ఉన్న కన్నక దుర్గా ఆలయం సౌరభవంతమైన ఇంద్రకీలాద్రి కొండపై ఉన్న ఒక పవిత్రమైన ఆలయం. ఈ ఆలయం దుర్గామాతకు అంకితమైంది. శక్తి మరియు సంరక్షణకు సింబల్ అయిన ఈ దేవత మహిషాసురుడిని ఓడించడానికి ఇక్కడ అభిషేకించినట్టు విశ్వసిస్తున్నారు. ఆలయంలోని అద్భుతమైన ద్రవిడ నిర్మాణం మరియు శాంతమైన వాతావరణం దేశవ్యాప్తంగా భక్తులను ఆకర్షిస్తోంది. ఆలయంలోని ప్రత్యేక పూజలు, అభిషేకం మరియు కుంకుమార్చన రోజూ జరుగుతాయి. భక్తులు ఆ దేవతను తన అద్భుతమైన శక్తి కోసం ఆరాధిస్తారు, ముఖ్యంగా దసరా పండుగ సమయంలో. దసరా సమయంలో ఈ ఆలయం ఒక ఉత్సవ ప్రదేశంగా మారుతుంది. తొమ్మిది రోజులు నందు Durga Mata వివిధ రూపాల్లో అలంకరించబడుతుంటారు. ప్రతి రూపం ఆమె దివ్య శక్తిని సూచిస్తుంది. కన్నక దుర్గా ఆలయాన్ని సందర్శించడం ఒక దివ్య అనుభవం. భక్తి కోసం లేదా చారిత్రక ప్రాముఖ్యత కొరకు విజయవాడలో ఈ ఆలయం తప్పనిసరిగా సందర్శించాలి. Durga Mata ఆశీస్సులు మీపై ఉండాలని కోరుకుంటున్నాం. మరిన్ని దివ్య ప్రయాణాల కోసం లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.